శివ జ్ఞానాన్ని, శివతత్వాన్ని కూడా తెలిపే ఒక చక్కటి కథనైతే ఈరోజు విందామండి. మరి ఈ కథ వినడం వల్ల, చెప్పడం వల్ల కూడా అంతే పుణ్యం అయితే కలుగుతుంది. శివ భక్తి ఏ విధంగా ఉండాలి, శివతత్వం ఏం నేర్పిస్తుంది అనేది మనం ఇక్కడ నేర్చుకోవలసినది. అయితే కథలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్వకాలము నంది నంది అనంటే ఇక్కడ మన నందికేశుడు కాదండి, స్వామివారి ద్వార పాలకులైన నంది ఇంకా మహాకాలుడి కథలివి. మరి ఇద్దరిది కలిపి ఒకటే కథ, అది కూడాను పరమ భక్తుల కథ. నంది వైశ్యుడు. తను తన వృత్తిలోని ధర్మంగా పోతూ తను కష్టపడి సంపాదించిన ప్రతి పైసాని కూడాను స్వలాభానికి కాకుండా శివయ్య కోసమే ఖర్చు పెడుతూ ఉండేవాడు. అలానే ఒక ఆలయాన్ని అయితే నిర్మించాడు ఊరి చివరన. అక్కడ ప్రతిరోజు కూడాను స్వామివారికి అర్చనలు, అభిషేకాలు, ఇంకా మణులు, మాణిక్యాలు, వజ్రాలు, వైడూర్యాలు వంటి ఎన్నో రకాల మణులతోని స్వామివారిని అందంగా అలంకరించి నిత్య ధూపదీప నైవేద్యాలతోని ప్రతిరోజు కూడా అర్చిస్తూ ఉండేవాడు. మరి అలా శివాలయం కట్టుకోవడానికి, అది కూడాను ఊరి చివరన కట్టడానికి గల కారణం ఏంటి అనంటే, తనే స్వయంగా ప్రతిరోజు కూడాను అర్చక స్వాములతో కలిసి పూజ చేసుకోవడానికి, అలాగే ప్రశాంతత కోసం. మరి ప్రతిరోజు అలా ధూపదీప నైవేద్యాలని పెడుతూ స్వామివారికి మణులతోనే అందంగా అలంకరించి అలా అయితే పూజలు సలుపుతున్నాడు. ఆ రోజు ధూపదీప నైవేద్యాలన్నీ కూడా సమర్పించి స్వామివారికి అందంగా అలంకరించి, ఆహా, నాది ఏమి భాగ్యము, ఈరోజు స్వామి చూడడానికి ఎంత అందంగా ఉన్నారో అంటూ పరవశుడైపోయాడు. స్వామివారినే చూస్తూ అక్కడ పువ్వులు, మణులు అన్నీ కూడా పెట్టాడు. ఆ తర్వాత అయ్యవారు వచ్చి పూజ నిమిత్తము అక్కడైతే పూజని పూర్తి చేశారు. మరి కొంతసేపటికి వీళ్ళు వెళ్ళిపోదామనుకునే సమయానికి అక్కడికి ఒక కిరాతకుడైతే వచ్చాడు. వాణ్ణి చూడగానే భయభీతులయ్యి పక్కకి జరిగి నిల్చున్నారు వీళ్ళిద్దరూను. వారిని చూడకుండా ఆ కిరాతకుడు నేరుగా గర్భగుడిలోకైతే వెళ్ళిపోయాడు. అక్కడ శివయ్యను చూసి, ఆహా, నా జన్మ ధన్యమైపోయింది, నేను చరితార్థుణ్ణైపోయాను, నా తండ్రిని ఇన్నాళ్లకు నేను చూడగలిగాను అని తన్మయత్వం చెంది దగ్గరకు వెళ్ళి స్వామిని తేరుపారా చూస్తున్నాడు. అదే సమయంలోని వాడేం చేస్తాడా అని భయంతోని, మరోవైపు తండ్రికి పెట్టిన ఆ మణులని ఏం చేస్తాడో అని ఇంకాస్త భయంతోని వారిద్దరూను నక్కి నక్కి స్తంభం వెనకాతల ఉండి చూస్తున్నారు. అలా గమనిస్తూ ఉన్నా కూడా వారినైతే అతను పట్టించుకోలేదు.
ఇంకా నేరుగాను ఆ ఆలయంలో ఉన్న కోనేటి దగ్గరికైతే వెళ్ళాడు. ఒక్క మునకైతే వేశాడు. పూర్తిగాను స్నానం చేసుకొని మళ్ళీ పక్కన విడిచిపెట్టిన బట్టల్ని వేసుకొని గుడిలోకైతే వచ్చాడు. లోపలికి వచ్చి చూడగానే అక్కడ పెట్టిన మణులు మాణిక్యాలు అతని కంటైతే పడ్డాయి. ఏంటిది ఇలా పెట్టారు? ఈ రంగురాళ్ళని ఇక్కడిలా పేర్చారేంటి అంటూ వాటన్నింటినీ కూడాను పక్కకి తోసేశాడు. వాటన్నింటినీ కూడా పూర్తిగా శుభ్రం చేసి, అయ్యో స్వామి, నువ్వు వీటి మీద కాలు వేస్తే నీ కాలుకి ఇవి గుచ్చుకొని ఎంత నొప్పొచ్చుంటుందో అనుకుంటూ బయటికి వెళ్ళి మళ్ళీని ఆ కోనేటి దగ్గరికి వెళ్ళి దోసిట్లో కాస్త నీరు, తన నోటితో కాస్త నీరు తీసుకువచ్చి స్వామి వారిపై అభిషేకం చేసి అదంతా శుభ్రం చేసి తను తెచ్చిన ఆ మారేడు దళాలని స్వామిపై అయితే పెట్టి ఏదో తనకొచ్చిన రీతిలోని స్వామిని తలుచుకుంటూ, ఆహా స్వామి, ఇన్నాళ్లకు నాకు ఈ భాగ్యం కలిగింది అని మొక్కుకొని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాడు. మరి అది చూసిన వైశ్యుడికి అత్యంత కోపమైతే వచ్చేసింది. చీచి, వీడేంటి ఇంత అపవిత్రంగానైతే చేసేశాడు నా స్వామిని, ఇప్పుడెలా అంటూ మళ్లీ ప్రక్షాళన చేసుకొని మళ్లీ స్వామికి ధూపదీప నైవేద్యాలు అన్నీ కూడా సమర్పించుకొని ఇంటికైతే వెళ్ళిపోయాడు. ఇంకా ఆ రోజంతా నిద్ర పట్టలేదు. అరెరే, ఎంత పాపిష్టి పని చేశాడు. ఆ కిరాతకుణ్ణి ఏమీ అనలేక అలానే స్వామివారికి చేస్తూ ఉంటే చూస్తూ ఉండిపోవలసి వచ్చిందే అని అనుకున్నాడు. రేపటి రోజున అలా ఎన్నటికీ కానివ్వకూడదు అనుకుంటూ తెల్లవారే లేచి తను శుభ్రమయ్యి స్వామివారి దగ్గరికి వెళ్లి చేయవలసిన పూజ అంతా కూడాను సమాప్తి చేసుకున్నాడు. మరి సాష్టాంగ ప్రణామమునర్చి వెళ్ళిపోదామనుకునే సమయానికి మళ్లీ ఆ కిరాతకుడు అక్కడికైతే వచ్చాడు. అంతే మరి, మళ్లీ భయంతోని పక్కకైతే తప్పుకున్నాడు వైశ్యుడు. తిరిగి తన కోనేటిలో స్నానం చేసి మళ్లీ అదే విధంగా నీళ్లను తెచ్చి స్వామివారిపై వేసి అక్కడంతా కూడాను శుభ్రం చేసి ఆ మణులన్నీ కూడా పక్కకు విసిరేసి తను తెచ్చిన ఆ మారేడు దళాలను పెట్టి పూజ చేశాడు ఆ కిరాతకుడు. మరి ఆ తర్వాత వైశ్యుడు యథావిధిగా మళ్లీ ఆ ఆలయాన్ని మొత్తం ప్రక్షాళన చేసుకొని శుభ్రం చేసుకొని స్వామివారిపై నీళ్లు చల్లి, స్వామి నేనేం చేసేది, నాకేంటి పరీక్ష అని అనుకుంటున్నాడు. ఆ సమయానికి పక్కనున్న అర్చక స్వామి ఇలా అయితే అంటున్నాడు. ఈ లింగాకారం ఇక్కడ ఉండడం వల్లనే కదా ఆ కిరాతకుడు ప్రతిరోజు వచ్చి ఇటువంటి దుష్కర్మకు పాల్పడుతున్నాడు. ఇక్కడ ఆ లింగాకారం లేకపోతే వాడేం చేయగలడు, ఇంకా దేనికి పూజ చేయగలడు? ఈ లింగాకారాన్ని ఏమైతే అదయ్యింది, ఇక్కడి నుంచి తొలగించి నీ ఇంట వద్దే పెట్టుకో అని అతనైతే ఉచిత సలహా ఇచ్చాడు. మరి వెంటనే ఆలోచన పడి సరే అలానే చేస్తాను అని అనుకున్నాడు.
నంది మర్నాడే తెల్లవారుజామునే ఆ శివలింగాన్ని జాగ్రత్తగా అక్కడి నుంచి తీయించేసి తన ఇంట్లోని ప్రత్యేకమైన ఆ పూజా మందిరంలోని ఏర్పాటైతే చేయించుకున్నాడు. హమ్మయ్య అనుకున్నాడు. ఆ రోజు ఎంతో భక్తి శ్రద్ధలతోనే పూజనైతే సంపూర్ణం చేసుకున్నాడు. మణిమాణిక్యాలు, వజ్రాలు, వైడూర్యాలు, నవరత్నాలు, ముత్యాలు అన్నీ కూడా పెడితే స్వామి ఎంతో అందంగా మెరిసిపోతూ కనిపించాడు. మురిసిపోతున్నాడు స్వామిని చూస్తూ. అలానే మైమర్చి అక్కడే ఉన్నాడు. మరి కొంతసేపటికి మరి ఎప్పటి మాదిరిగానే అదే సమయానికి ఆ కిరాతకుడు మహాకాలుడు ఆ ఆలయానికైతే వచ్చాడు. పరమేశ్వర అనుకుంటూ ఒక మునకైతే మునికాడు. ఆ తర్వాత ఆలయంలోకి వెళ్లి చూడగానే ఆశ్చర్యం పొందాడు. శివాలయంలో ఉండవలసిన ఆ శివలింగాకారం అక్కడైతే లేదు. అక్కడొక పెద్ద గొయ్యి అయితే కనబడుతుంది. స్వామి ఏమైపోయావు, ఎక్కడికి వెళ్ళిపోయావు స్వామి అంటూ అలానే బాధపడుతూ అక్కడే నించొని ఉండిపోయాడు చాలాసేపు. ఆ తర్వాత నిన్ను నేను అంతర్ముఖంగా చూశాను కాబట్టి నాలోనే నువ్వున్నావు, నా ఒంట్లో ఉన్న ప్రతి అణువులోనే నువ్వే ఉన్నావు స్వామి అంటూ తన మొలనున్న కత్తిని తీసి తన ప్రేగులను, తన ఒంటి మీదున్న మాంసాన్ని తీసి అక్కడ శివలింగాకారంలోనైతే చేస్తూ అలానే సొమ్మసిల్లి పడిపోయాడు. శివయ్యని పట్టుకున్నట్టు శివధ్యానం చేస్తూ ఆయన పాదాలని తాకుతున్నట్టుగా భావించి పాదాలని పట్టుకొని స్పృశిస్తూ అక్కడే సొమ్మసిల్లి పడిపోయాడు. అంతే మరి, అక్కడికి పార్వతీ సమేతుడైన పరమశివుడు తన ప్రమదగణాలతోని దేవీ దేవతలందరితోని కూడా వేంచేశాడు. అంతే, స్వామి పాదస్పర్శ తగలగానే స్వామి అని అలానే మూర్ఛపోయాడు. ఇంకా స్వామివారు వచ్చి, ఏ నాయనా, నా కోసం ఇంత బెంగ పెట్టుకున్నావా? నా కోసం నీ ప్రేగుల్ని తెంచి ఇక్కడ మళ్ళీ నా రూపాన్ని తయారు చేశావా? నేను ఎక్కడలేను నాయనా, నీలోనే ఉన్నాను, నీతోనే ఉన్నాను అంటూ తననైతే లేవదీశాడు. అంతే, మళ్ళీ యథావిధిగానైతే మారిపోయాడు మహాకాలుడు. స్వామి, నన్ను కరుణించావా, నాకు సాక్షాత్కరించావా అంటూ తన కాళ్ల మీద ప్రణమిల్లాడు. తన కాళ్లను పట్టుకొని తన తలపైనైతే పెట్టుకున్నాడు. అలానే ఉండిపోయాడు. అంతే మరి, పైనుంచి దేవీదేవతలు పూల వర్షాన్నైతే కురిపించారు. స్వామివారు అక్కడికి రావడంతోనే దేవతలందరూ కూడాను డమరుకాది శంఖనాదాలైతే చేస్తున్నారు అక్కడ. స్వామివారు మహాకాలుడి రెండు భుజాలు పట్టుకొని పైకి లేవనెత్తి పట్టుకున్నారు. మరి అదే సమయానికి తన గుడిలో నుంచి ఏవో శంఖనాదాలు వినబడుతున్నాయి, పైగాను పైనుంచి పుష్పవర్షం అయితే పడుతుంది అని చెప్పి ఏమవుతుందా అని పరుగు పరుగున నంది అయితే అక్కడికి చేరుకున్నాడు.
గర్భగుడిలో నుంచి ఏవో ధ్వనులైతే వినిపిస్తున్నాయి. మరి ఆలయంలోకి వెళ్లకుండానే గుమ్మం దగ్గర నించొని తను లోపలికి ఆసక్తిగానైతే చూస్తున్నాడు. అంతే, అక్కడ పార్వతీ సమేతుడైన పరమశివుడు ఆ మహాకాలుణ్ణి తన రెండు చేతులతో పట్టుకొని దగ్గరకైతే తీసుకోవడం చూశాడు. అంతే, ఆశ్చర్యపోయి అలానే ఉండిపోయాడు. ఇంత పెద్ద ఆలయాన్ని కట్టించాను, ఎప్పుడూ కూడా స్వామివారి అనుగ్రహం నాకైతే కలగలేదు, ఆ సాక్షాత్కారం కలగలేదు. ఈ కిరాతకుడికి ఇంత త్వరగా ఆ స్వామి ఎలా సాక్షాత్కరించారు అని అచ్చరువంది చూస్తున్నాడు. ఆ సమయానికి ఆ కిరాతకుడు అయిన మహాకాలుడు పక్కకైతే తిరిగాడు. నంది బయటనే నించొని కనిపించాడు. ఏ నంది, ఇలా రా, ఇటురా అంటూ పిలుస్తున్నాడు. స్వామి, ఇదిగో నంది, నీకు ఈ ఆలయాన్ని కట్టించింది ఈ నందే, నీకు మహాభక్తుడు, ప్రతినిత్యము కూడాను నీకు పూజలు చేస్తూ ఉంటాడు. ఈయన వల్లే నేను ఇక్కడికి వచ్చి నీకు పూజ చేస్తున్నాను. ఇదిగో మూడో రోజుకే నువ్వు నాకు సాక్షాత్కరించావు అని అంటున్నాడు మహాకాలుడు. ఆ మాటలకి పరమశివుడు ఏమీ ఎరగని వాడిలా ఇలా అయితే అంటున్నాడు. ఎవరు? నందా? నాకు తెలీదే అంటూ. నంది స్వామి, నంది ప్రతిరోజు కూడాను నీకు పూజలు చేస్తూ ఉంటాడు కదా, పరమ భక్తుడు అని చెప్తూ ఇతను నా స్నేహితుడు అని కూడా అన్నాడు మహాకాలుడు. అంతే మరి పరమేశ్వరుడు నవ్వుతూ ఇలా అయితే అంటున్నాడు. నీకు తెలిసిన వాడు నీ స్నేహితుడు అంటున్నావు కదా, అయితే నాకు తెలిసిన వాడేలే అని అన్నాడంట. మరి ఆ విధంగాను వారిద్దరికీ కూడాను ముక్తిని కలిగించి వారిద్దరి కోరికని మరణించి స్వామివారి ద్వారపాలకులుగానైతే చేసుకున్నారు పరమేశ్వరుడు. నంది అంటే ఆ వైశ్యుడు, మహాకాలుడు మరొక వైపు అయితే ఉంటారు. వారి కోరికలను మరణించి మీరు ఎప్పుడు నన్ను చూడాలనుకున్నా, అంటే దర్శనం చేసుకోవాలి అనుకున్నా ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే నేను మీకు దర్శనమిస్తాను. అంతేకాదు, ఎవరైనా నా దగ్గరికి రావాలన్నా వెళ్ళాలన్నా మీ అనుమతి లేనిదే అది జరగదు. పైగా నేను వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు మిమ్మల్ని చూసుకునే వెళ్తాను అని స్వామి వారికి వరం అయితే ఇచ్చారంట. మరి వెంటనే మహాకాలుడు రెండు వేళ్లెత్తి సదాశివుడు మహాదేవుడు అన్నాడంట. వెంటనే నంది ఒక వేలెత్తి అవును సదాశివుడు మహాదేవుడు అని అన్నాడంట. మరి అందుకనే ద్వారపాలకుల్లోని వీళ్ళిద్దరూ కూడాను నించొని ఉంటారు. ఒకరేమో ఒక వేలును చూపిస్తూ ఉంటే మరొకరు రెండు వేళ్ళు అయితే చూపిస్తూ ఉంటారు. మరి ఈ కథలోని గూఢ అర్థం ఏంటి అని అంటే మన భక్తి ఎంత ముఖ్యమో అనేది తెలియజేస్తుంది. అక్కడ మనం పూర్తిగాను ఎంత తన్మయత్వం పొంది మనసు లగ్నం చేశామో అనేదే దేవుడు చూస్తాడు. గాని మనం ఏంటంటే అలంకరించాము, ఏంటి ఇచ్చాము, ఎలా చేస్తున్నాము, పద్ధతిగా చేస్తున్నామా లేదా అనేది కాదు. అలా అని పద్ధతులన్నీ వీడి చేయమనట్లేదు. కేవలము ఇక్కడ మన పరిపూర్ణమైన భక్తినే కోరుకుంటాడు ఆ సదాశివుడు.
స్వామివారిని ఏ విధంగా ధ్యానంతోని భక్తితోని చేరుకోగలము అనేది నేర్పుతుంది ఈ కథ. ఆ పార్వతీపతి అయిన మహాదేవుని యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మనందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ నమః పార్వతీపతే హర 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 మహాదేవ శంభో శంకర. రేపటి వీడియోతోని మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు స్వస్తి.